చంద్రశేఖర్కు మజిల్ సాఫ్ట్ పౌడర్నిచ్చి అతని శరీరంలో విషాన్ని నింపే ప్రయత్నం చేశారని తెలుసుకున్న సాగర్ అతనికి ఒక పిల్లిచ్చి, దీన్ని వేసుకుంటే మీ శరీరంలో ఉన్న పౌడర్ ప్రభావం తగ్గిపోతుంది, మీలో ఉన్న పవర్ యాక్టివేట్ అవుతుంది అని చెప్పాడు. కాని చంద్రశేఖర్ తల అడ్డంగా ఊపుతూ, నా శరీరంలో మెరిడియన్ బ్లాక్ చేసింది శూన్య స్థితిలో ఉన్న వీరేంద్ర, కాబట్టి అతను బ్లాక్ చేసిన మెరిడియన్స్ను నువ్వు తెరవలేవు అని చెప్పాడు. పర్వాలేదు మాస్టర్, నా ప్రయత్నం నేను చేస్తున్నాను, మీరు ఒకసారి నా పిల్ వేసుకోండి అని చిరునవ్వుతోనే నమ్మకంగా చెప్పాడు సాగర్. అతని ముఖంలో కనిపించిన కాన్ఫిడెన్స్ని చూసి చంద్రశేఖర్ ఇంకేం మాట్లాడకుండా అతను ఇచ్చిన పిల్ని వేసుకుని, ఫ్రెండ్, నువ్వు నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లగలనని అనుకుంటున్నావా అని అడిగాడు. మాస్టర్, నేను ఆల్రెడీ ఇక్కడికి వచ్చేశాను. ఇక ఇక్కడి నుండి ఖాళీ చేతులతో మాత్రం వెళ్ళలేను. ఒకవేళ నేను అలా వెళ్తే మీ మనవరాలు నన్ను ఖచ్చితంగా చంపేస్తుంది అని నవ్వుతూ చెబుతూనే చంద్రశేఖర్ చేతిని తన చేతిలోకి తీసుకుని అతని ఆక్యుపంక్చర్ పాయింటుపై గట్టిగా నొక్కాడు. మెల్లగా 36 పాయింట్లను నొక్కుతూనే అతని శరీరంలోని స్పిరిచువల్ పవర్ను యాక్టివేట్ చేశాడు. సాగర్ ఆ ప్రక్రియను పూర్తి చేసిన వెంటనే చంద్రశేఖర్ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అతని శరీరం నుండి బలమైన ప్రకంపనలు వెలువడుతూ చిత్రమైన శబ్దాలు రావడం మొదలుపెట్టాయి. ఆ శబ్దాలను విని సాగర్ ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. తన రెండు కనుబొమ్మలు పైకి లేపి చంద్రశేఖర్ శరీరం వైపు చూశాడు. అప్పుడే అతని స్పిరిచువల్ పవర్ చాలా బలంగా ఉందని అర్థమైంది. అలాగే అతని కల్టివేషన్ పవర్ కూడా శూన్య స్థితిలో 7వ లెవెల్లో ఉంది. అందుకే సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళు అతని పవర్ని కంట్రోల్ చేయడానికి మజిల్ సాఫ్ట్ పౌడర్ను ఇచ్చారు. లేకపోతే 100 ఇనుప గొలుసులు ఉపయోగించినా అతన్ని బంధించలేరని సాగర్కు ఆ క్షణమే అర్థమైంది. మరికొన్ని నిమిషాల తర్వాత చంద్రశేఖర్ కళ్ళు తెరిచాడు. అప్పుడు అతన్ని చూస్తే మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోని శక్తివంతమైన సింహం మళ్లీ పూర్తి పవర్తో పంజా విప్పినట్లు అనిపించింది. వెంటనే అతను నేలపై నుండి పైకి లేచి నిలబడి, నువ్వు చేసిన ఈ సహాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు ఫ్రెండ్. ఈ మేలు జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అంటూ గౌరవంగా సాగర్కు కృతజ్ఞతలు తెలిపాడు చంద్రశేఖర్. మీ దయకు కృతజ్ఞతలు మాస్టర్. ఇక మనం ఇక్కడి నుండి బయలుదేరదామా అంటూనే తన చేత్తో బయటకు దారి చూపించాడు సాగర్.
అతను చేసిన సైగలు చూసి చంద్రశేఖర్ పెద్దగా నవ్వి, వయసులో చిన్నవాడివైనా ఆలోచనలో గడుసువాడివే. అందుకే బోలా నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. నువ్వు నిజంగా అతనికి తగ్గ శిష్యుడివే అని మెచ్చుకుని అతనితో పాటు బయటకి నడిచాడు. మరోవైపు తన గడ్డానికి చేతిని ఆసరా చేసి మెట్లపై కూర్చొని ఎవరైనా వస్తారేమోనని అటూ ఇటూ చూస్తూ ఉంది కృతిక. ఆమె కళ్ళలో టెన్షన్ కనబడుతుంది. ఈ సాగర్ లోపలికి వెళ్ళి దాదాపు అరగంట అయింది. అయినా అతను ఇంకా ఎందుకు బయటకు రాలేదు అని ఆతృతగా అనుకుంది. అదే సమయంలో హఠాత్తుగా ఎవరో వేగంగా అటువైపు వస్తున్న అడుగుల శబ్దం వినిపించింది. మరుక్షణంలోనే ఆమె ముందు కనిపించాడు నవ్వుతూ నుంచున్న చంద్రశేఖర్. అతన్ని చూడగానే కృతిక ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి ఆనందంతో కిందకు దిగి తాతయ్య అంటూ వెళ్ళి ఉత్సాహంగా అతన్ని కౌగిలించుకొని, తాతయ్య, నేను మళ్ళీ నిన్ను చూడలేనని అనుకున్నాను అని ఏడుస్తూ ఉద్వేగంగా చెప్పింది. పిచ్చిపిల్ల, ఎందుకు భయపడుతున్నావు? చూడు, నేను బాగానే ఉన్నాను. ఇంత వయసు వచ్చినా ఇంకా చిన్నపిల్లలా ఎవరైనా ఏడుస్తారా అని అంటూనే భుజంపై ప్రేమగా తడుతూ ఓదార్చాడు చంద్రశేఖర్. మీ ఇద్దరూ ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఒకరినొకరు పట్టుకొని ఎంతసేపైనా ఏడవచ్చు. కానీ ఇప్పుడు మనం లాంగ్వేజీ అకాడమీలో ఉన్నాం. ఇక్కడ కాపలా ఉన్న వాళ్ళు ఎవరైనా మనల్ని గమనిస్తే ఇక్కడి నుంచి మనం అడుగు కూడా బయట పెట్టలేం. కాబట్టి మీ ప్రేమలను కొంచెంసేపు హోల్డ్ చేయండి అంటూనే ఎవరైనా తమను గమనిస్తున్నారేమోనని అప్రమత్తమవుతూ చుట్టూ చూశాడు సాగర్. మన ఫ్రెండు చెప్పింది నిజమే కృతిక, మనం వెంటనే బయలుదేరదాం అని చెప్పిన వెంటనే తన మనవరాలు చేతిని పట్టుకుని మెట్లదారి గుండా సాగర్తో పాటు కిందకు దిగాడు చంద్రశేఖర్. లాంగ్వేజీ అకాడమీ నుండి ముగ్గురు సేఫ్గా బయటపడిన తర్వాత ఆగకుండా 500 మీటర్లు పరుగెడుతూనే ఉండిపోయారు. తమ వెనుక ఎవరూ వెంబడించడం లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ముగ్గురు ఒకచోట ఆగిపోయి గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతానికి మనం సేఫ్గానే ఉన్నాం మాస్టర్. కానీ ఇక్కడి నుండి మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి. ఆ 10 సెక్టార్ల వాళ్ళు మీ ఆచూకీ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. కాబట్టి వాళ్లకు తెలియని ప్లేస్లో మీరు ఉండాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ బంధించే అవకాశం ఉంది. ఈసారి మీరు వాళ్ళ చేతికి చిక్కితే మాత్రం ప్రాణాలతో ఉండనివ్వరు అంటూ చిన్నగా హెచ్చరించాడు సాగర్. నువ్వు చాలా చిన్నవాడివైనా ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకున్నావు ఫ్రెండ్. నిజమే, నేను మరోసారి వాళ్లకు దొరికితే మళ్ళీ ప్రాణాలు నిలబెట్టుకోవడం కష్టమే అని నవ్వుతూ అన్నాడు చంద్రశేఖర్. అందుకే అంటూ సాగర్ ఏదో చెప్పబోయాడు. కానీ అంతలోనే కృతిక అతన్ని అడ్డుకుంటూ, నువ్వింకేం చెప్పాల్సిన అవసరం లేదు. త్వరగా ఇక్కడి నుంచి బయల్దేరు అని కఠినంగా చెప్పింది. ఆమె వైఖరికి సాగర్ షాకవుతున్నట్లుగా చూసి, అంటే నువ్వు నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా అని నమ్మలేనట్లుగా అడిగాడు. ఈమె తాతయ్యను కష్టపడి లాంగ్వేజీ అకాడమీ నుంచి బయటకు తీసుకొచ్చి క్షేమంగా అప్పగించినందుకు నా కష్టాన్ని గుర్తించి కృతజ్ఞత చెప్పాలి. కానీ ఈమె ఒక చిన్న thanks కూడా చెప్పకపోగా పైగా నన్ను అక్కడి నుండి వెళ్ళగొట్టాలని చూస్తుంది. అంటే నా కష్టానికి కొంచెం కూడా వాల్యూ లేదా అని అనుకున్నాడు సాగర్. కాసేపటి క్రితం తన తాతయ్యను రక్షించుకోవడం కోసం తానేం చెప్పినా చేయడానికి సిద్ధపడిన కృతిక ఇప్పుడు ఒక్క క్షణంలోనే రంగులు మారుస్తూ తననే బెదిరిస్తుంది అని అతనికి డైజెస్ట్ అవ్వడం లేదు. ఇంకా ఇక్కడే నుంచొని ఏం చేస్తున్నావ్? ఎవరైనా మనల్ని చూస్తే అప్పుడు నీ వల్ల మేము వాళ్ళకి టార్గెట్గా మారతాం. త్వరగా ఇక్కడి నుండి వెళ్ళు అని గట్టిగా అంది కృతిక. ఆమె మాటలతో సాగర్ తేరుకొని, ఈ ఆడవాళ్ళు ఎప్పటికీ అర్థం కారు అని మనసులోనే అనుకొని వెంటనే చంద్రశేఖర్కు వీడ్కోలు చెప్పి అక్కడి నుండి వెనక్కి తిరిగి వేగంగా వెళ్ళిపోయాడు. కృతిక, నువ్వు సాగర్తో అలా మాట్లాడకుండా ఉండాల్సింది. అతనిప్పుడు నా ఫ్రెండ్. నన్ను ప్రమాదం నుంచి రక్షించాడు. నువ్వతనితో ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావ్ అంటూ తన మనవరాలిని మందలిస్తున్నట్లుగా అడిగాడు చంద్రశేఖర్. తాతయ్య, నువ్వప్పుడే పార్టీ మార్చేశావా? నువ్వతనికి వకల్తా పుచ్చుకొని ఎందుకు మాట్లాడుతున్నావ్? నీకతని గురించి పూర్తిగా తెలీదు. అతను నన్ను ఎప్పుడూ ఏడిపిస్తూనే ఉంటాడు. ఇంకా అంటూ ఏదో చెప్పాలనుకుంది. కాని అవన్నీ తన తాతయ్యకు చెబితే తనకే అవమానం అని ఫీలవుతూ చెప్పకుండా ఆగిపోయింది కృతిక. మరోవైపు సగం దూరం వెళ్ళిపోయిన తర్వాత సాగర్ హఠాత్తుగా ఆగిపోయి, హో గాడ్, నేను ఇంత ముఖ్యమైన విషయం ఎలా మర్చిపోయాను? చంద్రశేఖర్ మాస్టర్ని రక్షించాను. కానీ ఆ క్షణంలో అతన్ని స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ బుక్ గురించి అడగలేదు. ఒకవేళ ఆ టెక్నిక్ ఉన్న బుక్ నాకు దొరికినట్లయితే నేను వెంటనే దాన్ని ఐరన్ అలయన్స్ క్వీన్ దేవికకు ఇచ్చేసేవాణ్ణి. ఆమె దానికోసం ఎంతగానో ఎదురు చూస్తుంది. నేను తప్పు చేశాను అని అనుకున్నాడు. సాగర్ ఆలోచనలోనే ఉండగానే హఠాత్తుగా అతని మొబైల్ రింగ్ అయింది. దాంతో వెంటనే స్క్రీన్ వైపు చూశాడు సాగర్. దానిపై భోలా కాలింగ్ అని కనిపించగానే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి భోలా బ్రదర్, ఇంత హఠాత్తుగా కాల్ చేశావ్ అని అడిగాడు. సాగర్ బ్రో, వెంటనే మన వాళ్ళందర్నీ పిలిపించు. చాలా పెద్ద ఘోరం జరిగిపోయింది అని ఆతృతగా చెప్పాడు భోలా. ఎందుకంత కంగారు పడుతున్నావు భోలాభాయ్, నిదానంగా చెప్పు అని అన్నాడు సాగర్. కాని ఖచ్చితంగా ఏదో తప్పు జరిగిందని మాత్రం అతనికి కూడా అర్థమైంది. లేదు బ్రో, నీకు విషయం పూర్తిగా తెలీదు. వారం రోజుల క్రితం మన సెక్టార్ చీఫ్ హైదరాబాద్కి వచ్చాడు. కానీ తిరిగి వచ్చే సమయంలో ఏం జరిగిందో తెలీదు. కానీ అతను రెండుసార్లు ఎమర్జెన్సీ వార్నింగ్స్ని పంపించాడు. నేను వెంటనే మన టీంని లొకేషన్కి పంపించాను. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి ఎవరూ కనిపించలేదు. కనీసం గొడవ జరిగినట్లు ఎలాంటి గుర్తులు కూడా లేవు. ఎమర్జెన్సీ ఇండికేటర్ను సెక్టార్ చీఫ్ అత్యంత ప్రమాదంలో ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగిస్తారు. అందుకే ఖచ్చితంగా ఏదో ఘోరం జరిగి ఉంటుందని అనిపిస్తుంది. నువ్వు త్వరగా అలర్ట్ అవ్వాలి. నువ్వేం చేస్తావో తెలీదు. చీఫ్ని ఎలాగైనా కనిపెట్టాలి. మన వాళ్ళందర్నీ పంపించి అతను ఎక్కడున్నాడో వెతికించు అంటూ ఊపిరి తీసుకోకుండా గడగడ చెప్పాడు. బోలా చెప్పిన మాటలు వినగానే తప్పకుండా సెక్టార్ చీఫ్కి ఏదో జరిగి ఉంటుందని సాగర్కి కూడా అనుమానంగా అనిపించింది. కాని తన కంగార్ని తెలియనివ్వకుండా, సరే సరే, నువ్వు కంగారు పడకు, నేను వెంటనే వెళ్ళి అతన్ని వెతుకుతాను అని భోలాతో చెప్పాడు సాగర్. నిజానికి ఇప్పుడు అతని మనుషులందరూ శ్రావ్య గురించి తెలుసుకోవడానికి విజయనగరం వెళ్లారు. కాబట్టి ఇప్పుడు తానే స్వయంగా మాస్టర్ను వెతకాలి. ఆ విషయం గుర్తుకు రాగానే సాగర్కి కొంచెం నిరాశగా అనిపించింది. కాని ఇక తప్పేదేమీ లేదని అనుకుంటూ, సరే భోలాభాయ్, నేను ఆ పని మీదే ఉంటాను. ముందు సెక్టార్ చీఫ్ ఫోటోని నాకు పంపించు అని చెప్పాడు. అసలు చీఫ్ ఎవరో తెలియకుండా ఇప్పటి వరకు ఆ సెక్టార్లో పనిచేస్తున్నానని తలుచుకుంటే ఆ సమయంలో సాగర్కు కొంచెం నవ్వు కూడా వచ్చింది. అతని గురించి తనకు తెలియదు, కానీ ఒకవేళ సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, వాళ్లే అతడిని బంధించి ఉండొచ్చు అని అనుమానం కూడా అతనిలో కలిగింది. దాంతో వెంటనే ఫోన్ తీసి ఏదో నంబర్ డయల్ చేశాడు. అటువైపు నుండి కేదార్ కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే అతనికి విషయం చెప్పి, మనం ఎలాగైనా సరే అతన్ని కనిపెట్టాలి. ఆ మోహన్కి విషయం చెప్పి అతన్ని వెతికి కనిపెట్టమని చెప్పు అని చెప్పాడు సాగర్. ఆ తర్వాత వరుసగా 4-5 నంబర్స్ డయల్ చేసి తన మనుషులందర్నీ అలర్ట్ చేశాడు. మురారికి కూడా ఈ విషయం చెప్పి హెల్ప్ అడగాలి అనుకుంటూ అతనికి కాల్ చేయబోయాడు. కాని ఇంతలో అటువైపు నుంచి మురారి కాల్ చేస్తూ ఉండడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హలో మురారి అని అన్నాడు. సాగర్, నువ్వు వెంటనే ఇంటికి రా, కొంచెం చిరాకు నిండిన గొంతుతో చెప్పాడు మురారి. సాగర్ సెక్టార్ చీఫ్ను వెతకాల్సిన పనిలో ఉండడం వల్ల ఇప్పుడు రావడం కుదరదని చెప్పాలనుకున్నాడు. కాని మురారి గొంతులో అసహనాన్ని గుర్తు చేసుకొని ఆ మాట చెప్పకుండా, ఏమైంది మురారి, ఏదైనా జరిగిందా అని అడిగాడు. నాకేం జరగలేదు, నేను బాగానే ఉన్నాను. కానీ నేను కాసేపటి క్రితం ఇంటికి తిరిగి వస్తూ ఉండగా రోడ్డుపై ఒక వ్యక్తి స్పృహ లేకుండా పడి ఉండడం కనిపించింది.
నా గురించి తెలుసు కదా, అసలే నాకు జాలి చాలా ఎక్కువ. అందుకే అతన్ని అలాగే వదిలేయలేకపోయాను. డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చాను అని అతను చెబుతూ ఉండగానే సాగర్ వెంటనే మధ్యలో ఆపి, ఇప్పుడు నువ్వు చేసిన సంఘసేవ గురించి నాతో చెప్పడానికి కాల్ చేశావా? ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఏదైనా అవార్డు ఇప్పించనా అని వెటకారంగా అడిగాడు. ఆ మాటకు మురారి చిన్నబుచ్చుకొని, అదేం కాదులే, నేను తీసుకొచ్చిన వ్యక్తి శరీరంపై చాలా గాయాలు కనిపిస్తున్నాయి. పరిస్థితి కొంచెం ప్రమాదంగా ఉన్నట్లు కూడా అనిపిస్తుంది. అందుకే నువ్వు వస్తే ఏదైనా మెడిసినల్ పిల్ ఇస్తావేమోనని రమ్మంటున్నాను. అతను బ్రతికితే ఆ పుణ్యంలో నీకు కూడా సగం వాటా ఉంటుంది అని చెప్పాడు మురారి. ఈ విషయం చెప్పడానికి ఇంత బిల్డప్ ఇవ్వాలా? ఏమైనా జరిగిందేమోనని భయపడిపోయాను అంటూ విసుక్కున్నాడు సాగర్. సరే, తీరిగ్గా తర్వాత తిడుదువుగాని ముందు త్వరగా ఇంటికి రా అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశాడు మురారి. వీడిగోల వీడిదే కాని నా గోల వినిపించుకోడు అని అనుకుంటూనే మురారి దగ్గరకు బయలుదేరాడు సాగర్. మరోవైపు గాయపడి ఉన్న వ్యక్తి గదిలోనే ఉన్న మురారి కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. అతనింకా స్పృహలోకి రాలేదా? చేతిలో మంచినీళ్ల గ్లాస్తో లోపలికి వచ్చి ఆ గ్లాస్ను మురారికి ఇస్తూ అడిగింది హరిత. గాయాలు తీవ్రంగా అయ్యాయి. ఇప్పుడే స్పృహలోకి వచ్చే సూచనలేవీ కనిపించడం లేదు ఆమె చేతిలో గ్లాస్ తీసుకుంటూ చెప్పాడు మురారి. అసలు మిరియడ్ ఇమేజ్ సెక్టార్ చీఫ్ ఎవరు? అతనికి ఏమైంది? లాంగ్వేజీ అకాడమీ నుండి చంద్రశేఖర్ని తప్పించింది సాగర్ అనే విషయం అక్కడి వాళ్లకు తెలుస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.